Hi hello, welcome to our channel. నేను మీ సిరి. ఈరోజు మనం చెప్పుకోబోయే కథ ప్రియా నీ దాన్ని పార్ట్ 173. ఇవాళ కొంచెం నాయిస్ ఉందండి ఇంటి చుట్టుపక్కల, మీరు ఎదురు చూస్తూ ఉంటారని వీడియో చేస్తున్నాను. ఇక కథలోకి వెళ్ళిపోదాం.
మరి కాస్త తల కిందకు వంచి, ఏంటి ఎక్కడికి అని అడగకూడదు, నన్ను ఫాలో అయిపో. అతని చెంపల మీద రెండు చేతులు పోనిచ్చింది అవని. ఆమె జుట్టు ఇద్దరినీ కప్పివేసింది. అతని నిండా పరుచుకుంది. ఆమె అధరామృతం రుచి చూసి వదిలేయగా చిరుకోపంగా చూస్తూ జుట్టు అంతా పైకి పెట్టి ముడిపెట్టేసింది. అలాగే కాళ్ళు ముడుచుకుని అతన్ని ఒడిలోనే ఉంచుకుని అతని చేతిని ఆసరాగా తీసుకుని పక్కకు వాలింది. అతని ముఖం ఆమె నాభిని ఆసరా చేసుకుని చేరింది. అవని కళ్ళు మూసుకుని అతని చెంప నిమురుతోంది. మనం కూడా ప్లాన్ చేయాలి అన్నాడు. అర్థం కానట్టు కళ్ళు తెరిచి అతని వైపు చూసింది అవని. దేనికి ప్లాన్ చేయాలి? ఆమె అయోమయంగానే అడిగింది అతన్ని. ఆమె పొట్ట తడుముతూ మనం కూడా పేరెంట్స్ అవ్వాలని ఉంది అని అన్నాడు రిషి. అతని మునివేళ్ల గిలిగింతలకి కళ్ళు మూసేసుకుంది అవని. ఇప్పుడు కాదు అనుకోవట్లేదు కదా అవ్వాలి అనుకోవడానికి అంటున్న ఆమె మాటలు మెల్లిగా అతనికి అర్థమయ్యాయి. నువ్వు కావాలనుకోవట్లేదా అని అడిగాడు రిషి. అవని మాట్లాడలేదు. డాక్టర్ దగ్గరికి వెళ్దాం అన్నాడతను. వెళ్దాం, ఇప్పుడే కాదు అని ఆమె అంటుంటే, ముహూర్తం కావాలా అని అన్నాడు రిషి కాస్త వెటకారంగా. అవని నవ్వింది. చెప్పాను కదా నాకు 4 రోజులు కావాలని, అప్పు ఇవ్వు అంది ముద్దుగా. సరే నీ ఇష్టం అంటూ కళ్ళు మూసుకున్నాడు రిషి. ఓ రోజు మధ్యాహ్నం లంచ్ టైంలో అవని రిషి క్యాబిన్కి వెళ్ళింది. ఫోన్లో ఎవరినో తిడుతున్నాడు రిషి. అవని చిన్నగా నవ్వుకుంది. అతని టేబుల్కి ఎదురుగా కూర్చుని గడ్డం కింద చేతిని పెట్టుకుని మరీ అతన్నే చూస్తోంది ఆమె. అతను కాల్ కట్ చేసి ఆమె వైపు చూశాడు. ఎవరినో చావగొడుతున్నావేంటి సంగతి అని కళ్ళు ఎగరేసింది అవని. మాధవ్ అన్నాడతను. అవని ఇద్దరికి వడ్డించి ఏంటటా అని అడిగింది. ఆమె పక్కన వచ్చి కూర్చుని ప్లేట్ అందుకున్నాడు రిషి. హనీమూన్కి వెళ్తున్నాడట, మనల్ని రమ్మన్నాడు. అతని మాటల్లో వెటకారానికి అవని ఫక్కున నవ్వేసింది. ఆమెకి పొలమారింది. ఆమె చేతిలో ఉన్న ప్లేట్ పక్కన పెట్టి మంచినీళ్ళ గ్లాస్ అందించి ఆమె తల మీద తట్టాడు. అవని కాసేపటికి సర్దుకుంది. అంతగా నవ్వడానికి ఏముంది అక్కడ? అతను కళ్ళు చిన్నవి చేసి చూశాడు. అక్కడ ఏం లేదు, కానీ నువ్వు అలా చెప్పేసరికి నవ్వొచ్చింది అంది మళ్ళీ నవ్వుకుంటూ. ఆమె బుగ్గలు వత్తిపట్టి నోట్లో అన్నం ముద్ద కుక్కేశాడు. దాన్ని పరపరా నమలేసి, నువ్వేం చెప్పావు అని అడిగింది తెగ ఉత్సాహంగా. మూతి పగులుద్దని చెప్పాను. రిషి చెప్పగానే ఆ మాటకి ఇంకా గట్టిగా నవ్వేసింది అవని. రిషి వాడిగా చూడ్డంతో నోటికి చేయడ్డు పెట్టుకుని నవ్వు ఆపుకుంది. అయ్యో పాపం మాధవన్నయ్య అంది అవని జాలి చూపిస్తూ. వాడి మీద అంత జాలి పడాల్సిన అవసరం లేదు. ఆమె చేతిలో మళ్ళీ ప్లేట్ పడేశాడు రిషి. అరే ఫ్రెండ్ అని పిలుస్తుంటే అంత పొగరేంటో నీకు అంది అవని ఇంకాస్త ఉడికిస్తూ. అదేమైనా పెళ్ళా పేరంటమా కలిసి వెళ్ళడానికి? రిషి విసుక్కున్నాడు. మాధవన్నయ్యకేమో మాట్లాడడం తెలీదు, నీకేమో ముఖం మీద ఉంటుంది, ముక్కు మీద ఉంటుంది కోపం. నిజంగా పొడవు ముక్కు వాళ్ళకి కోపం ఎక్కువట. ఏమో అనుకున్నాను, కానీ నిన్ను చూస్తుంటే నిజమే అనిపిస్తోంది అవని పెదవి విరుస్తూ చెప్తున్నా ఆమె వైపు సీరియస్గా చూసి ముఖాన్ని ముందుకు తేవడంతో కొట్టేస్తాడన్నట్టు తల మీద చెయ్యడ్డు పెట్టుకుంది. ఆమె ఊహలకి తలకిందులం చేస్తూ ఆమె చెంప మీద ముద్దు పెట్టుకున్నాడు రిషి. అవని నోరు కళ్ళు వదిలేసి అతని వైపు చూసింది. ఒక రకమైన బిడియం ఆమెలో, దాన్ని కప్పిపుచ్చుకుంటూ, ఏంటో ఈ మధ్య శ్రీవారికి ప్రేమ ఎక్కువైపోయింది నెమ్మదిగా చురక వేసింది అవని. ఎక్కువ అవడం ఏంటి ఇడియట్? ఏమో నాకు అలాగే అనిపిస్తోంది మరి అంది అవని. ఏడ్చావులే. కానివ్వు. ఆమె ప్లేట్లో కదలని భోజనం వంక చూపిస్తూ తినమన్నట్టు చూశాడు రిషి. అతడినే చూస్తూ అవని భోజనం చేసింది. నాకు 4 రోజులు కావాలని చెప్పాను గుర్తుందా? తినడం అయిపోయాక అడిగింది అవని. ఆ గుర్తుంది. రేపటి నుంచి వరుసగా 4 రోజులు అతన్ని చూస్తూ అడిగింది అవని. అరే ఇంత సడన్గా చెప్తే ఎలా? ఏమో అదంతా నాకు తెలీదు. ఏయ్ దెయ్యం, రేపు మీటింగ్ ఉంది గుర్తులేదా? ఆమె తల మీద పొడిచాడు. ఏమో చెప్పాను కదా అదంతా నాకు తెలియదు. నాకు మాట ఇచ్చావు, మాట తప్పుతావో లేదో మరి చూసుకో. ఆమె వైపు ఎంత కోపంగా చూడాలో అంతా కోపంగా చూశాడు. నువ్వు రొమాంటిక్గా చూస్తే ఆశ్చర్యపోవాలి కానీ ఇలా కోపంగా చూస్తే కాదు స్వామి అంటూ ఆ గదిలో నుంచి పారిపోయింది అవని. ఆమె మాటలకి అతని పెదవులు విచ్చుకున్నాయి అందంగా. తర్వాత రోజు చేయాల్సిన పనులని ఆ రోజు స్టాఫ్ హడావుడి పెట్టేశాడు. ఎప్పుడు ప్రశాంతంగా ఉండే తన బాస్ ఈ రోజు ఇంత హడావుడి పెట్టేయడం వెనుక కారణం ఎవరికీ అర్థం కాలేదు. రాత్రి 8 అవుతుంటే అతని క్యాబిన్లోకి వచ్చింది అవని ఆవలించుకుంటూ. రాకేష్తో మాట్లాడుతున్నాడు రిషి. వాళ్ళు మాట్లాడుకుంటుంటేనే సోఫాలో కూర్చుని సోఫా రెక్క మీద వాలి చెంపా నుంచి కళ్ళు మూసుకుంది ఆమె. అప్పటికే స్టాఫ్ ఒక్కొక్కరిగా వెళ్ళిపోయారు. రాకేష్ మాత్రమే ఉన్నాడు.
అవనికి తెలియకుండానే నిద్ర పట్టేసింది. ఆమె కళ్ళు తెరిచేసరికి రూమ్ అంతా ఖాళీగా ఉంది. ఉలిక్కిపడి చుట్టూ గమనించగా ఖాళీ చైర్ కనిపించింది. ఎక్కడికి వెళ్ళిపోయి ఉంటాడు అనుకుంటూ పర్సనల్ రూమ్ చెక్ చేసి అక్కడ కనిపించకపోవడంతో మళ్ళీ బయటకు వచ్చింది అవని. రాకేష్ ఎదురు వచ్చాడు. మేడం, సార్ మీటింగ్లో ఉన్నారు. రాకేష్ మాటలకి కళ్ళు పెద్దవి చేసింది అవని. అదేంటి, ఈ పోస్ట్ పోన్ చేయలేదా? లేదు మేడం, చాలా ఇంపార్టెంట్ మీటింగ్, అందుకే క్లయింట్స్ వచ్చారు, మాట్లాడుతున్నారు అని రాకేష్ అన్నాడు. నేనేమైనా రావాలా? నో నీడ్ మేడం, ఇంకా హాఫ్ అన్ అవర్లో సారే వచ్చేస్తారు. చెప్పాలనుకున్నది చెప్పి, కాదు కాదు, రిషి ఆమెకు చేరవేయమన్నది చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోయాడు రాకేష్. అవని వెనక్కి వెళ్ళి రూమ్లో కూర్చుంది. ఈ మధ్య స్వార్థపరురాలైపోయింది తను. అతను తన కోసం పడుతున్న ఈ కాస్త ఇబ్బంది కూడా ఆమెకు బాగా నచ్చింది. మరో అరగంట పైనే పట్టింది రిషి రావడానికి. ఎంత పని చేసినా అలుపన్నది ముఖంలో కనిపించనివ్వడు. నోటికి చెయ్యడ్డు పెట్టుకుని ఆవలిస్తున్న అవని వైపు చూసి వెళ్దామా అని అడిగాడు ల్యాప్టాప్ బ్యాగ్ అందుకుంటూ. అవని తన బ్యాగ్ తీసుకుని లేచి అతని వెంట నడిచింది. ఇంటికి చేరుకునేసరికి టైం చూస్తే 10 గంటలైపోయింది. నువ్వు వెళ్ళు, డిన్నర్ పైకి తీసుకొస్తాను అంటున్న ఆమెతో ఫ్రెష్ అయి వద్దాంరా ఆమె చేతిని పట్టుకుని తీసుకెళ్ళిపోయాడు రిషి. అవని ముందు ఫ్రెష్ అయ్యి అతని కోసం వెయిట్ చేస్తుంది. నిద్ర ముంచుకొస్తుంది ఆమెకి. చిట్టి ఆ ఇంట్లో వర్కర్స్ దగ్గరికి వెళ్ళిపోయింది. బెడ్ మీద కూర్చుంటున్నట్టుగా వెనక్కి వాలి ఒకవైపు ముడుచుకుని పడుకుంది. కళ్ళు తెరుచుకునే ఉంది. క్షణాల్లోనే ఆమెకే తెలియకుండా నిద్రపట్టేసింది. రిషి బయటకు వచ్చేసరికి ఎటువంటి అలకడి లేకపోవడంతో చూశాడు. తన సతీమణి గాఢ నిద్రలోకి వెళ్ళిపోయినట్టు అనిపించింది. ఆమె పొట్ట లోపలికి వెళ్ళిపోయి కనిపించింది. నిద్ర దయ్యం ముద్దుగా కసిరి నిద్రపోతున్న పసిపాపలా మరింత ముద్దుగా ఉన్న ఆమె చెక్కిళ్ళ మీద పెదవులు ఆంచకుండా ఉండడం అతని వల్ల కాలేదు. ఆమె గాఢ నిద్రలోకి వెళ్ళిపోయినట్టు ఆమె గుండె భారంగా కదులుతోంది. టీషర్ట్ తగిలించుకుని లేపబుద్ధి కాకపోయినా ఆకలితో అలాగే పడుకుంటుందని ఆమె చెంప మీద తట్టాడు. అవని లేవలేదు. ఆమె చెంప మీద ముఖాన్ని అటు ఇటు అనడంతో అతని గరుకుగడ్డం ఆమె లేత చెక్కిళ్ళకి రాసుకుపోతోంది. కాస్త కదిలి ముఖాన్ని చిట్లించింది. ఆమె చిట్టి ముక్కు లాగడంతో ఉలిక్కిపడి కళ్ళు తెరిచింది. వచ్చేసావా? ఆమె సగం మాట మరలా ఆమె ఆవిలింతలో కలిసిపోయింది. ఆమె ప్రతి కదలిక అతనికి ఎంతో నచ్చుతుంది. చాలా చిత్రంగా ఉంటుంది. అవి చాలా మామూలు విషయాలైనా అద్భుతంగా అనిపిస్తాయి అతనికి. సరికొత్తగా ఉంటుంది కూడా. ఆమె చెయ్యి ఇవ్వడంతో ఆ చేతిని అందుకున్నాడు. నేను పెట్టుకుంటానులే అంటున్న అతన్ని ఆపి ఇద్దరి బట్టలు సర్దింది అవని.
నువ్విప్పుడు ఎంత సీక్రెట్గా ఉంచినా ఎయిర్పోర్ట్కి వెళ్తే నాకు తెలియకుండా ఉండదు పెదవులు సాగదీస్తూ అన్నాడు రిషి. తెలిస్తే ఏమవుతుంది? ఏమీ అవ్వదు అంటూ భుజాలు కదిలించింది అవని. అతడు దీర్ఘంగా నిట్టూర్చాడు. ఉదయాన్నే ఎయిర్పోర్ట్కి బయలుదేరారు. వెయిటింగ్ హాల్లో కనిపించిన మాధవ్ సత్యని చూసి అవని వైపు చూశాడు విసుగ్గా. చక్కగా నవ్వింది అవని. ఈడియట్ అని కళ్ళు చిన్నవి చేసి పళ్ళు బిగించాడు. సింగిల్ సింగిల్గా వెళ్తే ఏం బాగుంటుంది చెప్పు? కనీసం భోజనం చేసేటప్పుడైనా అలా తిరిగేటప్పుడైనా ఎవరో ఒకరు ఉండాలి కదా అని అంది అవని. అతనికి అర్థమైంది ఎక్కడికి వెళ్తున్నారు. రిషి మాధవ్ పళ్ళన్నీ బయటపెట్టి నవ్వాడు. సత్య అవని పక్కపక్కనే కూర్చుని ముచ్చట్లు పెట్టేశారు. ఏంట్రా ఇది? రిషి అడిగాడు. మీ ఆవిడ మాకు హనీమూన్ టికెట్స్ గిఫ్ట్ చేసింది, వెళ్తున్నాం అన్నాడు మాధవ్. రిషి ఇంకేం అడగలేదు. అక్కడికి చేరుకుని రిసార్ట్కి వెళ్ళేసరికి మధ్యాహ్నం అయిపోయింది. ఫ్రెష్ అయ్యి డిన్నర్ చేసి ఎవరి గదిలోకి వాళ్ళు వెళ్ళిపోయారు. దూరంగా విండోస్ నుంచి కనబడుతున్న సముద్రాన్ని చూస్తున్నాడు రిషి. అతన్ని వెనక నుంచి హత్తుకుంది అవని. ఆమె చేతులు అతని ఛాతీ మీద పరుచుకున్నాయి. నువ్వు కాస్త హైట్ తగ్గొచ్చు కదా అలకగా అంటున్న ఆమె మాటలకి రిషి చిన్నగా నవ్వాడు. నువ్వే కాస్త హైట్ పెరుగు, సరిపోతుంది. అతని చేతిని వెనక్కి పోనిచ్చి ఆమె చుట్టూ చెయ్యేశాడు. అది అవ్వట్లేదే అవని మూతి ముడిచి మరీ చెప్పింది. అవ్వని దానికి ఆశపడ్డం, ప్రయత్నం చేయడం వృధానే అన్నాడు రిషి. ఇప్పుడు తమరి జ్ఞానబోధ సూత్రాలు నేను వినలేను అని ఆమె అంటుండగా సడన్గా గోవా రావాలని ఎందుకు అనిపించింది? ఆమె రెక్క పట్టుకుని ముందుకు తీసుకొచ్చి అడిగాడు రిషి. విండోకి ఆనుకుని ఒకసారి ప్రతిమ, నేను, ప్రదీప్ ఇంకా ఆఫీస్ స్టాఫ్తో పాటు ఇక్కడికి వచ్చాం. ఫ్యూచర్లో నీతో రావాలనిపించింది అప్పుడు, ఇప్పుడు వచ్చాను అని అతని కళ్ళల్లోకి చూస్తూ నవ్వింది అవని. విండో నుంచి లోపలికి వస్తున్న సముద్ర గాలికి ఆమె ముంగురులు ముందుకు పడుతున్నాయి. వాటిని వెనక్కి తోసుకోవడానికి ఆమె చేస్తున్న పనిని ఆపే అతను ఆ పని చేశాడు. ఆమె జుట్టు సవరించి ఆమె చెంప మీద చేయి వేసి, మరి నాతో ఎందుకు చెప్పలేదు అని అడిగాడు రిషి. ఏమో, అది అప్పుడు అంత ఇంపార్టెంట్ అనిపించలేదు అంది అవని. రెస్ట్ తీసుకో, ఈవినింగ్కి బీచ్కి వెళ్దాం అని అంటుంటే నువ్వు కూడా అంది అవని. నాకు నిద్ర పట్టదు అన్నాడు రిషి. ఎర్లీగా లే పడుతుంది అని అతని చేతిని పట్టుకుని లాక్కెళ్ళింది అవని. ఈవినింగ్ టైంలో నలుగురు ఒకే చోట కూర్చొని కాఫీ తాగుతూ మాట్లాడుకుంటున్నారు. ఓపెన్ ఏరియాలో వేసిన కుర్చీల దగ్గర జంటలు జంటలుగా కూర్చుని ఉన్నారు. విదేశాల నుంచి వచ్చిన యువతీ యువకులు మెండుగా ఉన్నారు. చాలా నిండుగా ఉన్నారు అక్కడ.
అవని, సత్య నెమ్మదిగా పిలిచింది. గడ్డం కింద చేతులు పెట్టుకుని పతికి సైట్ కొట్టుకుంటున్న అవని కదపడంతో తల తిప్పి సత్యని చూసింది. నువ్వు ఆఫీస్కి వెళ్ళేటప్పుడు శారీ క్యారీ చేస్తావు కదా, ఎలా అసలు? సత్య బిక్కమొహం వేసింది. చీరకి నాకు శత్రుత్వం మామూలుగా లేదు. ఫస్ట్లో నాకు అవంటే మంట, తర్వాత కట్టుకోవాల్సి వచ్చింది. ఇప్పుడు నచ్చుతున్నాయి అంది చిన్నగా నవ్వుతూ అవని. కందిపోయిన సత్య చెంపని చూసి టక్కున అడగబోయి అవనికి ఏదో గుర్తుకొచ్చినట్టు ఆగిపోయింది. ఏం నీ కట్టుకోవాలని ఉందా? కళ్ళు ఎగరేసింది అవని. అవును, మాధవ్కి ఇష్టం, సత్య చిన్నగా సిగ్గుపడుతూ చెప్పింది. తెచ్చుకున్నావా? అవని కళ్ళెగరేసింది. సత్య గుండ్రంగా తల ఊపింది తెచ్చుకున్నట్టు. మాధవ్ బ్రోని హెల్ప్ చేయమని చెప్పు. అవని మాటలతో సత్య చెంపలు మందార పువ్వుల్లా మారిపోయాయి. పో అవని అంది సిగ్గుపడుతూ. అరే నేను సీరియస్గా చెప్తున్నా అవని అంటుంటే, అయితే నీకు రిషి అన్నయ్య హెల్ప్ చేస్తారా వెంటనే అంది సత్య. మా ఆయన అపరప్రవ్రాఖ్యుడు, అలాంటి ఆలోచన వద్దు అంది అవని నాటకీయంగా. ఆ మాటలకి సత్య నవ్వేసింది. ఎప్పుడు గంభీరంగా కనిపిస్తారు కదా అంది సత్య. తన దగ్గర మాత్రం కట్టడి చేయలేని అల్లరి, అంతులేని ప్రేమ ఉంటుందని తనకి తప్ప ఎవరికి తెలుసు? అంది అవని. ఒకప్పుడు పిల్ల కాలువలా అల్లరి చేసే అతను గంభీరమైన సంద్రంలా మారుతాడని ఎవరూ ఊహించలేదు. దానికి కారణమేంటో సత్యకు తెలియదు కదా. అయినా అతను ఎలా ఉన్నా మనోహరంగానే ఉంటాడు. రాత్రి కలిసి భోజనాలు చేసి బీచ్కి వెళ్దాం అనుకున్నారు. సాయంత్రం వెళ్దామంటే ఆపేసింది అవని. రిషి మాధవ్ బయట తిరుగుతుంటే సత్య అవని గదుల్లోకి వెళ్ళిపోయారు. మరో అరగంట తర్వాత గదిలోకి వెళ్ళేసరికి అవని అతనికి కనిపించలేదు. అవనికి కాల్ చేయబోతూ బెడ్ మీద ఉన్న ఏదో కవర్ కనిపించి అది చేతిలోకి తీసుకున్నాడు రిషి. మెరూన్ కలర్ షర్టు ఉంది. నోట్ అంటించి ఉంది. Sticky note. This is for you అని ఉంది. అప్రయత్నంగా అతని పెదవుల మీద నవ్వొచ్చింది అది చూడగానే. పాకెట్కి మరొక స్టిక్కీ నోట్ కనిపించింది. అది లోపలికి ఉంది. దాన్ని లాగి చూశాడు. నీ అందమైన చిరునవ్వు నువ్వు చూసుకోవోసారి అని ఉంది. అతనికి అర్థం కాలేదు. మళ్ళీ మళ్ళీ ఆ వాక్యాన్ని మరోసారి చదువుకున్నాడు రిషి. అతనికి అర్థమైంది. అక్కడి నుంచి నిలువుటద్దం దగ్గరికి వచ్చాడు. అదే చిరునవ్వు అతనిలో. దానికి అంటించి ఉన్న నోట్ లాగి చూశాడు. ఓయ్, ఎంత అందంగా నవ్వుతున్నావో తెలుసా? నీ పక్కన నేను లేకపోతుని. ఆ మిగిలిన నవ్వు నా కోసం దాచిపెట్టి ఆ చెక్క బీరువాలో చూడబోయ్ అని రాసి ఉంది. ఈసారి రిషి పైకే నవ్వేశాడు. చెక్క బీరువా అనుకుని చుట్టూ గమనించాడు. కబోర్డ్స్ అని అర్థమై నిట్టూర్చి అటువైపుకు వెళ్ళాడు రిషి. కబోర్డ్స్ ఓపెన్ చేశాడు. కింద బట్టలు కనిపించాయి. పైన చూశాడు. ఏదో బాక్స్ ఉంది. అది చేతుల్లోకి తీసుకోగానే దానిపైన నోట్ అంటించి ఉంది.
ఓయ్ ఆగగు, తొందరపడి ఇది తెరిచేయకు. తీరం అవతల నీకోసం వేచి చూస్తున్నాను. జాగు చేయక వచ్చేయివు. వస్తూ వస్తూ ఈ డబ్బా పట్టుకొచ్చేయ్ అని ఉంది. వేగంగా ఆమె ఉంచిన షర్ట్ వేసుకుని ఆ బాక్స్ తీసుకుని బయటికి కదిలాడు రిషి. బీచ్ వైపు నడిచాడు. రాత్రి అయినా సరే మనుషులు ఉన్నారు ఇంకా అక్కడ. హలో సార్, మాధవ్ పిలుపుకి తల తిప్పి చూశాడు రిషి. స్ట్రైట్గా అర కిలోమీటర్ నడిచి అక్కడి నుంచి లెఫ్ట్ తీసుకో అని ఒక స్టిక్కీ నోట్ ఇచ్చి సత్య చేతిని పట్టుకుని వెనక్కి తిరిగాడు మాధవ్. అది ఓపెన్ చేసి చూశాడు రిషి. అలాగే చేతిలో పట్టుకుని ముందుకు నడిచాడు. తీరం సముద్రం కేరింతలు కొడుతున్న జనాలు, నవ్వులు, ఆటలు పాటలు వినబడుతూనే ఉన్నాయి అతనికి. చిరుగాలి ఆమె జాడ కోసం అతనికి దారి చూపుతున్నట్టు అతన్ని తాకి అతనికంటే ముందుగా వెళ్ళిపోతోంది. రిసార్ట్ అండ్ రూమ్ నెంబర్తో సహా ఆ పేపర్లో ఉంది. కనిపించే పెద్ద గేటు నుంచి లోపలికి వెళ్ళగా అక్కడక్కడ విసిరేయబడినట్టు ఉన్న చిన్న చిన్న ఇల్లు కనిపించాయి. కొబ్బరి చెట్లు ఏపుగా పెరిగి ఉన్నాయి. డెకరేషన్ కోసం ఉన్న మెర్క్యూరీ లైట్స్ వెలిగిపోతున్నాయి. ఆ నోట్లో హౌస్ వెతుక్కుంటూ వెళ్ళాడు. పైకి పెంకులతో అలంకరించిన 2 ఫ్లోర్లు చిన్న ఇల్లులా ఉంది బయట. కాలింగ్ బెల్ ప్రెస్ చేస్తుండగా స్టిక్కీ నోట్ ఉంది మళ్ళీ. పతిదేవుల వారికి శ్రమ అక్కర్లేదు, ద్వారము తెరిచేయున్నది. అది చదవగానే రిషి గట్టిగా నవ్వేశాడు. తలుపు తోయగానే తెరుచుకుంది ఈసారి. చిన్ని హాలు, కిచెను, పైకి మెట్టు కనిపించాయి. డోర్ లాక్ చేసి మరి కాస్త లోపలికొచ్చాడు. అవి చెక్క మెట్లలా ఉన్నాయి. ఒక్కో మెట్టు ఎక్కుతుండగా సన్నగా మ్యూజిక్ వినబడుతోంది అతనికి. పైన ఒకే ఒక గది ఉంది. ఆ గది చూసి అతని ముఖం విచ్చుకుంది. మధ్యలో కింద పరిచిన తెల్లటి పరుపు, లిల్లీలు అక్కడక్కడ పరుచుకుని ఉంటే సీలింగ్ నుంచి పరుపు చుట్టూ పలచటి తెర ఉంది. ఆ పక్కనే సెంటెడ్ క్యాండిల్స్ వెలిగించి ఉన్నాయి. అదో రకమైన సువాసన ఆ గదిలో వెల్లివెత్తింది. బెడ్ మీద ఏదో బాక్స్, అది చేతుల్లోకి తీసుకుని అతను ఓపెన్ చేశాడు. ఎంతసేపని అలా చూస్తూ ఉంటావు, చేతిలో ఉన్న బాక్స్ తెరిచి చూడు అని రాసి ఉంది. ఈడియట్ అని ముద్దుగా అనుకుని అది పక్కన పెట్టేసి తనతో పాటు తెచ్చిన ఆ చిన్న బాక్స్ ఓపెన్ చేశాడు. మడిచి ఉన్న పేపర్, ఆ పేపర్లో ఆ బాక్సులో చైన్ కనిపించింది. ఆ చైన్ తీయగా దానికి ఉన్న స్టిక్కీ నోట్ లాగి తెరిచి చూశాడు. నీ గుండె చప్పుడు ఎప్పుడూ వినాలి నేను. నీ గుండెల మీద తిష్ట వేయాలి. నీకు నచ్చదు అని నాకు తెలుసు, అడిగి చూస్తున్నా, కాదు అనకు అని ఉంది అందులో. ఆ చైన్ పరీక్షగా చూడగా ఏ అనే లెటర్లో ఆర్ అనే లెటర్ ఇమిడి ఉంది. అది మెడలో వేసుకున్నాడు ఆమె కోరిక మేరకు. ఆ బాక్స్ అలాగే పట్టుకుని ఆ మందపాటి పేపర్ ఓపెన్ చేశాడు రిషి. ఇద్దరు వ్యక్తుల అరచేతుల్లో ముడుచుకున్న చిట్టి చేతి డ్రాయింగ్ ఉన్నది.
కంగ్రాచులేషన్స్ పతిదేవా. రిషికి ఆ వాక్యం అర్థం కాలేదు. అంతలోనే ఆ డ్రాయింగ్ ఏదో చెప్తుంటే అప్రయత్నంగా కింద ఉన్న లైన్స్ వైపు అతని కళ్ళు మళ్ళాయి. You are going to be a father. పెద్ద పెద్ద అక్షరాలతో తిగ్గా కనబడుతున్న ఆ లైన్స్ చదవగానే ఒక్కసారిగా అతని గుండె ఆగి కొట్టుకుంది. ఆ గది నిశ్శబ్దంలో అతని గుండె చప్పుడు మాత్రమే వినపడుతున్నట్టుగా ఉంది. సన్నగా చిరుచెమటలు అల్లుకుంటుంటే తెలియని వణుకు అతనిలో. ఊహించని ఆ అద్భుతమైన బహుమతికి అతని మనసు సంతోషంతో డోలలాడుతోంది. అవని కోసం కళ్ళతో చుట్టూ వెతగ్గా బాల్కనీ డోరు కనిపించింది. ఒక్క అంగలో దాన్ని చేరుకుని తలుపు తెరిచాడు రిషి. బాల్కనీ రైలింగ్ పట్టుకుని నిలబడి ఉంది అవని. దూరంగా కనబడుతున్న సముద్రాన్ని చూస్తోంది నిశ్శబ్దంగా. ఆమె తెల్లని పలుచటి చీర గాలితో కలిసి అతని కోసం ఆరాటపడుతున్నట్టు అతని ముఖాన్ని చేరి అక్కడే తిష్టవేసింది. ఆమె పరిమళాలు ఒక్కసారిగా అతన్ని చుట్టుముట్టినాయి. కథ కొనసాగుతోంది. ఎలా ఉంది మరి అవని సర్ప్రైజ్? మీకు నచ్చిందా? నచ్చితే కామెంట్ చేయండి. అలాగే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి ఓయ్. మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని మన ఛానల్లో ఉన్న మిగిలిన కథలు కూడా ఓ లుక్ వేయండి. Thank you for watching this video. మరో ఎపిసోడ్తో మళ్ళీ కలుద్దాం. Thank you.